కేరళలో ఎంపీగా ఉన్నటువంటి నటుడు సురేష్ గోపికి ఆయనకైతే బీజేపీ ప్రభుత్వం కేంద్ర పర్యాటక సహాయ మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పింది. ఆయన దగ్గరికి మొన్న ఏమొచ్చేసి ఒక అతను వచ్చి ఇంటి నిర్మాణం కోసం సహకరించాల్సింది, ప్రభుత్వం తరపు నుంచి కొంచెం ఫండ్ విడుదల చేయాలా చేయండి, నాకు ఒక ఇంటిని ఇప్పించే ప్రయత్నం చేయండి అని అడిగితే అది నా పరిధిలోకి రాదు, నాకు సంబంధం లేదు అంటూ ఆయనపై కసురుగా మాట్లాడినటువంటి విషయం మనకు తెలిసిందే. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి అక్కడ త్రిశూర్లో పర్యటిస్తున్నప్పుడు ఒక వృద్ధ మహిళ వచ్చింది. అయ్యా, కరువన్నూరు బ్యాంకులో నా డిపాజిట్ చిక్కుకుపోయింది, దానికి ఏమొచ్చేసి కుంభకోణం జరిగింది కదా, నా డిపాజిట్ ఇప్పించే ప్రయత్నం చేయండి అని ఆయన్ని అడిగితే నాకు ఇది సంబంధం లేదు, మీ మంత్రికో ముఖ్యమంత్రికో చెప్పండి, నేను దేశానికి మంత్రిని అని చెప్పాడంట. మరి మీరు మాకు మంత్రే కదా, మీరు కూడా మాకు మంత్రే అని ఆవిడ అడిగితే నేను మీకు మంత్రిని కాదు దేశానికి మంత్రిని అని మళ్ళీ కటువుగా చెప్పి పంపించేశాడంట. అది ఇప్పుడు చాలా వైరల్గా అవుతుంది. ఆవిడేమొచ్చేసి ఇప్పుడు తీవ్రంగా విమర్శిస్తుంది. సరేనమ్మా, నీ యొక్క దరఖాస్తు నేను పరిశీలిస్తాను అంటే అయిపోయేదానికి ఇంత రాద్ధాంతం చేశాడు సురేష్ గోపి. ఇలాంటి వ్యక్తుల్ని మనం మంత్రులుగా ఎన్నుకున్నాం. పైగా ఇతను ఎన్నికలకు ముందు ఏమన్నాడు, మొన్న పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఈ కుంభకోణం గురించి నేను ఆలోచిస్తాను, పైగా డిపాజిట్లన్నింటినీ కూడా మీకు ఇప్పించే ఏర్పాట్లు చేస్తాను, ఈ కుంభకోణంలో ఎవరెవరు దోషులు ఉన్నా సరే శిక్షించే విధంగా నేను ప్రయత్నాలు చేస్తాను అన్నాడు. ఇప్పుడేమొచ్చేసి గెలిచిన తర్వాత మంత్రి అయిన తర్వాత ఇలా దురుసుగా మాట్లాడుతున్నాడు అంటూ ఆమె అయితే విమర్శలు చేసింది. ఇప్పుడు అది కేరళ మొత్తం కూడా చాలా పెద్ద వైరల్ అవుతుంది. ఎందుకంటే బీజేపీ మామూలుగానే ఏదైనా చిన్న తప్పు చేసిందంటే మాత్రం కేరళలో, తమిళనాడులో దాన్ని పెద్ద ఇష్యూ చేస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరైనా అంతే, అది బీజేపీ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళు దొరికినా, కాంగ్రెస్ వాళ్ళకి బీజేపీ వాళ్ళు దొరికినా ఇప్పుడు వైరల్ చేస్తారు. ఎన్నికలు వస్తున్నాయి, పైగా రెండు పార్టీలు ఎప్పుడు ప్రత్యర్థి పార్టీలు కాబట్టి ఇలాంటివి మామూలే. అయితే ఇప్పుడు సురేష్ గోపి గారు ఇలాంటి మాటలను మాట్లాడి బీజేపీని ఇరకాటంలో పెట్టేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులు కొన్ని దగ్గరలో ఉన్నారు. అది ఏ పార్టీకైనా సరే తలకాయ నొప్పులే.